హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులైతే అంటున్నారు. అదే విధంగా చూసుకుంటే మనకైతే వానాకాలం సీజన్ కూడా మనకైతే జూన్ నెల నుంచి అయితే స్టార్ట్ అయితే అయింది కదా. దీంట్లో కూడా వచ్చేసి అక్కడక్కడ కొంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు జమ కాలేదు, వాటి పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. గడిచిన ఏదైతే 6 నెలలు అయితే ఉందో యాసంగి సీజన్ నుంచి అసలు ఏమైంది మన ప్రభుత్వానికి, ఎందుకు ఇలా చేస్తున్నారు అన్న వారికైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ఏంటంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన అన్ని ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అవుతుంది. ప్రభుత్వం ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో అదే విధంగా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చి మనమైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున చెప్పడం జరిగిందండి. ఆగస్టు 28వ తారీఖున అసలు డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే రైతన్నలు ఉన్నారో మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చి ఉంటే ఓకే అండి. ఒకవేళ రాకపోతే వాళ్ళకైతే వీడియో అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మీరు లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఈ రోజున ఆగస్టు 28వ తారీఖు అండి. మొత్తానికి వచ్చేసి మనమైతే బ్యాంక్స్ అనేది ఈ రోజు నుంచి వర్కింగ్ డేలు అయితే ఉన్నాయి కదా. యాక్చువల్లీ చెప్పాలంటే మనకైతే వినాయక చవితి సందర్భంగా వచ్చేసి నిన్న బ్యాంక్స్ అయితే హాలిడే ఉండడం అయితే జరిగింది. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అదేవిధంగా వానాకాలం సీజన్ ఏదైతే నడుస్తుందో దీనికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏమైనా ప్రభుత్వం ఎందుకు ఇంత లేట్ చేస్తుందని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. వాళ్ళందరికీ వచ్చేసి ఒకే సమాధానం చెప్పారు, ఇన్ని రోజులు మనకైతే ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నాం కాబట్టి కొంచెం వరకు అయితే డబ్బులు అయితే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు అలాంటి సమస్య లేకుండా ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన 6,000 రూపాయలు, అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో వాళ్ళకి 6,000 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ రైతుకు రెండు పంటలకు సంబంధించిన డబ్బులు రాకపోతే నేరుగా 12,000 రూపాయలు అనేది రైతు ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే అంగీకరించిందండి. యాక్చువల్ చెప్పాలంటే మనకి నిన్నటి నుంచి డబ్బులు అయితే రావాలి, కాకపోతే నిన్న బ్యాంక్ హాలిడేస్ ఉండడంతో డబ్బులు అయితే రాలేదు. ఈ రోజు మనం వచ్చేసి మనకైతే బ్యాంక్ అయితే వర్కింగ్ డేలు అయితే ఉన్నాయి కాబట్టి 28వ తారీఖు ఆగస్టు ఈ రోజు నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 1 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే పూర్తి స్థాయిలో ఇచ్చిన తర్వాత 10 నుంచి 20 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.